peddapalli పట్టణంలోని రైల్వే స్టేషన్ రోడ్లో గల శ్రీ రామభక్త అభయాంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలు నిర్వహిస్తున్నారు. మూడు రోజుల పాటు జరగనున్న ఈ వేడుకలలో రెండవ రోజు శ్రీ సరస్వతి మాతకు మహిళా భక్తులు ఓడిబియ్యం సారే సమర్పించారు. పెద్దపల్లి పట్టణంలోని రైల్వే స్టేషన్ రోడ్లో గల శ్రీరామ భక్త అభయాంజనేయ స్వామి శివ పంచాయతన సరస్వతి మాత దేవాలయంలో శ్రీ హనుమాన్ జయంతి వేడుకలు కొనసాగుతున్నాయి. గురువారం ప్రారంభమైన వేడుకలు శనివారం వరకు కొనసాగుతాయని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఉత్సవాలలో రెండవ రోజున శుక్రవారం శ్రీ సరస్వతి మాతకు ఓడిబియ్యం సారే సమర్పించే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని హనుమాన్ నగర్లో కుక్కుల విజయ్ ప్రకాష్ దంపతుల స్వగృహంలో మహిళలు సామూహికంగా ఓడిబియ్యం కలిపారు. అక్కడి నుండి సన్నాయి మేళాలతో ఊరేగింపుగా వెళ్లి శ్రీ సరస్వతి మాతకు ఓడిబియ్యం, సారే, పూలు, ఫలాలు, పలహారాలు సమర్పించారు. అలాగే ఆలయంలో హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి కాసోజుల రాజేశ్వర శర్మ మాట్లాడుతూ రైల్వే స్టేషన్ రోడ్లో గల శ్రీరామ భక్త అభయాంజనేయ స్వామి శివ పంచాయతన సరస్వతి మాత దేవాలయంలో గురువారం నుండి శనివారం వరకు శ్రీ హనుమాన్ జయంతి వేడుకలు నిర్వహిస్తున్నట్టు అన్నారు. మొదటి రోజు మంగళ వాయిద్య వేద స్వస్తి వచనములతో గణపతి పూజ, పుణ్యాహవాచనం, రక్షాబంధనం, ఆచార్యాది ఋత్విక్ వర్ణము, యాగశాల ప్రవేశము, దేవతాహ్వానము, అఖండ దీపస్థాపన, అంకురారోపణము, నవగ్రహ వాస్తు యోగిని, క్షేత్రపాలక సర్వతోభద్ర మంటప దేవతా స్థాపములు, అగ్నిమతనం, అగ్ని ప్రతిష్టాపన, గణపతి హవనం, స్థాపిత దేవత హవనములు, శని విగ్రహమునకు దీన్యాది వాహనము, ఫలాది వాహనము, పుష్పాది వాహనము, శయ్యాది వాహనము, హారతి, మంత్రపుష్పము, తీర్థప్రసాద వితరణ నిర్వహించినట్టు తెలిపారు. రెండవ రోజు శనివారం శని విగ్రహ ప్రతిష్టాపన, ప్రాణ ప్రతిష్ఠ, సూక్తాహ వాహనములు, మూల మంత్ర హావనములు, హారతి, మంత్రపుష్పము, తీర్థప్రసాద వితరణ నిర్వహించినట్టు తెలిపారు. చివరి రోజు శుక్రవారం నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి విశేష అభిషేకం, అలంకరణ, హారతి, మంత్రపుష్పములు, నిత్య పూజలు, శాంతి పౌష్టిక హవనములు, జయాదులు, బలి ప్రదానము, పూర్ణాహుతి, కుంభాభిషేకం, హారతి, మంత్రపుష్పము, తీర్థప్రసాద వితరణ, పండిత సన్మానం, వేద ఆశీర్వచనము తదితర కార్యక్రమాలు నిర్వహించినట్టు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా ఆ ఆంజనేయ స్వామి వారి కరుణా కటాక్షాలతో నిర్వహించుకోవడం జరుగుతున్నది. నిన్న ఉదయం నుంచి గణపతి పూజ, పుణ్యాహవాచనము, ఆచార్యాది ఋత్విక్ వర్ణన, అఖండ అఖండ దీప స్థాపన, యాగశాల ప్రవేశము, అగ్నిమథనము, అగ్ని ప్రతిష్టాపన, అలాగే ఈ ప్రతిష్ట ఈ యొక్క ఆ జయంతి ఉత్సవంలో భాగంగా శని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కూడా ఈరోజు జర చేయించుకోవడం జరిగింది. రేపు ఉదయం ఆ హనుమాన్ జయంతి అభయాంజనేయ స్వామి వారి జయంతి మహోత్సవంలో భాగంగా జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషములకు అత్యంత వైభవంగా అందరి భక్తుల స్వహస్తాలతో నూట ఎనిమిది కలశాలతో ఆ యొక్క స్వామివారికి అభిషేకము, పండ్ల రసాలతో అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. అలాగే ఈరోజు స్వామి అమ్మవారికి సారెను తీసుకొని రావడం జరిగింది భక్తులందరూ కలిపి. ఇట్లాంటి అత్యంతమైనటువంటి వైభవోపేతమైనటువంటి కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని ఆ యొక్క స్వామివారి ఆ జయంతి ఉత్సవంలో పాల్గొని ధన రూపేణ, వస్తు రూపేణ, శక్తి రూపేణ అలాగే ఆ యొక్క స్వామివారిని తరించి ఆ యొక్క అభయాంజనేయ స్వామి వారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
peddapalli రైల్వే స్టేషన్ రోడ్లో గల శ్రీరామ భక్త అభయాంజనేయ స్వామి ఆలయంలో నిర్వహించిన హనుమాన్ జయంతి వేడుకలపై ఇప్పుడు ఒక దృశ్యమాలిక.